Hello all of you, welcome to my channel. ఈరోజు అయితే మన టాపిక్ ఏంటి అని అంటే, నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో గోల్డ్ కాయిన్ అయితే ఎలా కొన్నాను అనేది ఈరోజు నేను చెప్తానండి. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నేను ఎలా సేవ్ చేసుకున్నాను, మంత్లీ మంత్లీ చేశానా, వీక్లీ చేశానా, ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చెప్తాను. గోల్డ్ కాయిన్ కూడా నేను చూపిస్తాను మీకు. నేను జస్ట్ వన్ గ్రామ్ కాయిన్ కొన్నాను, అది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేసి. ఎలాగో చూద్దామండి. నేనేంటి అని అంటే, ఫ్యూ మంత్స్ బ్యాక్ నేనైతే పిల్లల్ని ట్యూషన్లో చేర్పించడం జరిగింది. నాకు ట్యూషన్ ఛార్జెస్ వచ్చేసి నాకు టూ థౌజండ్ రూపీస్ అయితే అయ్యేవన్నమాట ఎవ్రీ మంత్. అయితే ఎవ్రీ మంత్ నేను టూ థౌజండ్ రూపీస్ వాళ్ళకి ట్యూషన్ ఫీజు కట్టాలి కాబట్టి ఏం చేసేదాన్నంటే, వీక్లీ వన్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పక్కన పెడుతూ ఉండేదాన్ని అనమాట. ఒకేసారి టూ థౌజండ్ రూపీస్ సెట్ అవుతాయో లేవో, మళ్ళీ బాగోదు కదా, ట్యూషన్ ఫీజు పే చేయాలి కదా అని చెప్పేసి ఎవ్రీ వీక్ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సాటర్డే కానీ సండే కానీ నేను తీసి పక్కన పెడతా ఉండేదాన్ని. అలా టూ థౌజండ్ రూపీస్ అయితే మంత్లీ వాళ్ళకి కడుతూ ఉన్నాను అనమాట. తర్వాత ఏమైంది అని అంటే, కొన్ని నెలలు వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత నాకు ఏం రిజ్ రిజల్ట్ కనిపించలేదు, పెద్దగా రిజల్ట్ ఏం అనిపించలేదు. అప్పుడు ఏం చేశాను అని అంటే, వాళ్ళని ఆపించేశాను, ట్యూషన్ ఆపించేసి ఆ ట్యూషన్ టైం ఏంటి అని అంటే ఇంట్లో నేనే కూర్చోబెట్టుకొని చదివించుకునేదాన్ని అనమాట. కానీ నేను దానికోసం ఏదైతే సేవింగ్ మొదలు పెట్టున్నాను అంటే every month every week five hundred rupees పక్కన పెడుతూ వచ్చానో దాన్ని మాత్రం స్టాప్ చేయలేదు. ఎందుకు అని అంటే ఆ టూ థౌజండ్ రూపీస్ ఏవైతే ఉన్నాయో నేను నార్మల్గా ట్యూషన్ ఫీజు ఏదైతే కడుతూ ఉన్నానో, ఇప్పుడు ఆ ట్యూషన్ నేనే చెప్పుకుంటున్నాను కాబట్టి ఆ టూ థౌజండ్ రూపీస్ నేనే ఫీజుగా తీసుకునేదాన్ని. కొంచెం వినడానికి కష్టంగా నేనైతే అలాగే సేవ్ చేస్తానండి. టూ థౌజండ్ రూపీస్ నేనే తీసుకునేదాన్ని. నేనే తీసుకొని దాన్ని సేవ్ చేసుకొని అయితే ఒక గోల్డ్ కాయిన్ తీసి పెడదామని చెప్పి అనుకొని అలాగే every week five hundred rupees అయితే అలాగే సేవ్ చేయడం కంటిన్యూ చేశాను. అలా కంటిన్యూ చేశాను కొన్ని మంత్స్ పాటు అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. నా ఇంటెన్షన్ ఏంటి అంటే గోల్డ్ కాయిన్ తీసుకోవడమేనండి. ఎవ్రీ సాటర్డే కానీ సండే కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసి పక్కన పెడతా ఉండేదాన్ని. ఎందుకంటే ఆల్రెడీ నేను అంతకుముందు కొన్ని నెలల పాటు ట్యూషన్ ఫీజు అయితే పే చేస్తున్నాను. అంటే ఖచ్చితంగా ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది నేను వీక్లీ పక్కన పెడితేనే నేను మంత్లీ టూ థౌజండ్ రూపీస్ అయితే ట్యూషన్ ఫీజు పే చేయాలి కాబట్టి అది మైండ్లో ఉంది కాబట్టి అది ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఏంటి అని అంటే వాళ్ళకి పే చేసే అమౌంట్ నాకు రిజల్ట్ రాకపోవడం వల్ల మాత్రమేనండి. టూ థౌజండ్ రూపీస్ కోసం మళ్ళీ ట్యూషన్ మానిపించేశారు అనుకోవద్దు, నాకు రిజల్ట్ కనిపించలేదు కాబట్టి ఆ ట్యూషన్ ఏదైతే ఉందో అది స్టాప్ చేసేసి నేనే దగ్గరుండి చదివించుకుంటూ ఉండేదాన్ని. కానీ దానికోసం ఏదైతే అమౌంట్ పక్కన పెడతా ఉన్నానో దాన్ని మాత్రం అలాగే కంటిన్యూ చేసి ఆ టూ థౌజండ్ రూపీస్ అంటే every week five hundred rupees అయితే పక్కన పెడతా వచ్చాను. ఆ అమౌంట్ని కొన్ని మంత్స్ పాటు నేను అలాగే సేవ్ చేసుకొని దాంతో అయితే ఒక కాయిన్ అయితే తీసుకున్నానండి. ఇది నేను కేవలం five hundred rupees every week నేను పక్కన పెట్టడం పెట్టిన దాంతోనే నేను తీసుకున్నాను. దీంట్లో అయితే నేను ఒక్క రూపాయి కూడా విడిగా అమౌంట్ని అయితే నేను యాడ్ చేయలేదు. Every week Saturday or Sunday మాత్రమే నేను పక్కన పెట్టిన అమౌంట్ని సాటర్డే కానీ సండే కానీ ఏదో ఒకటి వీక్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పక్కన పెట్టి అలా సేవ్ అయిన అమౌంట్తో మాత్రమే కొన్ని మంత్స్కి నేనైతే ఈ కాయిన్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఈ కాయిన్ ఏంటి అని అంటే నేను మీకు చెప్పాను కదా, నేను ఎప్పుడైనా సరే నేను కొన్ని వీడియోస్లో మన వీడియోస్లో అయితే చెప్పున్నాను, నేను ఎప్పుడు ఏంటి అని అంటే ఇన్వెస్ట్మెంట్ మోడ్కి అయితే త్రిబుల్ నైన్ గోల్డ్ తీసుకుంటానండి. అలా కాదు నేను ఫ్యూచర్లో ఈ కాయిన్ ఏదైతే ఉందో ఈ కాయిన్ని మార్చేసి నేను ఖచ్చితంగా ఆర్నమెంటే తీసుకుంటాను అనుకుంటే మాత్రము నేనేంటి అని అంటే ఆర్నమెంట్ కోసం అని చెప్పి ట్వంటీ టూ క్యారెట్ తీసుకుంటాను. అలా కాకుండా నేను ఇన్వెస్ట్మెంట్ మోడ్కి అని అంటే మాత్రం ఖచ్చితంగా త్రిబుల్ నైన్ గోల్డ్ అయితే తీసుకుంటాను. నా ఇంటెన్షన్ అయితే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ మోడే కాబట్టి నేనైతే త్రిబుల్ నైన్ గోల్డే తీసుకున్నానండి దీనికోసము. త్రిబుల్ నైన్ గోల్డ్ ఏంటి, ఆ కాయిన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఇప్పుడు చూద్దాము. నెక్స్ట్ ఏంటి అని అంటే మనం డైలీ వారీ ఏది ఇప్పుడు సపోజ్ మనం పిల్లల్ని ట్యూషన్లో జాయిన్ చేస్తామండి, చాలామంది అందరం జాయిన్ చేసుకుంటాము. ఏంది ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ అయినా సరే నాన్ ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ అయినా సరే. ఎందుకు అని అంటే పిల్లలు స్కూల్ హోంవర్క్స్, రైటింగ్ వర్క్స్ కావచ్చు, రీడింగ్ వర్క్స్ కావచ్చు, మనం సరిగా చేపించలేకపోవచ్చు. ఇప్పుడు జాబ్ హోల్డర్స్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోవచ్చు అని చెప్పేసి ముందుగానే మనం హో ట్యూషన్లో జాయిన్ చేస్తాము. అక్కడితో మన బాధ్యత అయిపోయింది అనుకుంటాము. Okay, monthly monthly fees pay చేస్తున్నాం కాబట్టి మన బాధ్యత అయిపోయింది అనుకుంటాము. కానీ అలా కాదండి, మనం గమనించుకుంటుండాలి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు, ట్యూషన్లో రీడింగ్ వర్క్స్ కంప్లీట్ చేసుకోగలుగుతున్నారా లేదా. At least teachers five question and answers ఇస్తే వాళ్ళు వన్ క్వశ్చన్ అయినా నేర్చుకోగలుగుతున్నారా లేదా అనేది మనం గమనించుకోవాలి. ఎలాగైతే మనము స్కూల్స్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని చెక్ చేసుకుంటామో, ట్యూషన్స్ నుంచి వచ్చిన తర్వాత కూడా వాళ్ళని అయితే మనం చెక్ చేసుకోవాలి. నేను అలా చెక్ చేసుకుంటూ ఉండేదాన్ని. బట్ మిగతా పిల్లలేమో నాకు తెలియదండి, నాకైతే రిజల్ట్ కనిపించలేదు కాబట్టి నేనైతే ఇంకా ఓకే ఇంక చాలే అని చెప్పేసి ఆపేసుకొని నేనైతే ఆ ట్యూషన్ నేనే చెప్పుకుంటూ ఉండేదాన్ని. నేనే ఆ ట్యూషన్ చెప్పుకుంటూ ఉండడం వల్ల నాకు అప్పుడు టూ థౌజండ్ రూపీస్ అయితే నాకు సేవ్ అయ్యేదనమాట. కాబట్టి ఏంటి అని అంటే ఆ అమౌంట్ నేను ఇలా పెట్టుకునేదాన్ని. ఇక్కడ మీకు ఇంకొక మాట కూడా చెప్పాలి. దీంతోపాటు నేను ఏం చేశాను అని అంటే, అంతకుముందు వరకు నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకునేదాన్ని. ఎందుకంటే పిల్లలు ట్యూషన్లో ఉండేవాళ్ళు కదా, కాబట్టి ఒక గంట రెండు గంటలు అలా రెస్ట్ తీసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఏంటి అని అంటే పిల్లల్ని ఎప్పుడైతే నేను ట్యూషన్ మానిపించేసి ఇంట్లోనే చదివించుకోవడం మొదలుపెట్టానో వాళ్ళతో పాటు ఇంకొక ఫోర్ మెంబర్స్కి కూడా నేను ట్యూషన్ స్టార్ట్ చేశాను. కాబట్టి ఏంటి అని అంటే నాకు వీళ్ళ టూ థౌజండ్ రూపీస్ మిగలడమే కాకుండా ఆ ఫోర్ మెంబర్స్కి కూడా నాకు ఇంకొక ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే నాకు మంత్లీ వచ్చేది. మా సైడ్ ఏంటంటే ట్యూషన్స్కి అమౌంట్ బాగానే ఇస్తారండి. పెర్ హెడ్ ఏంటి అని అంటే థౌజండ్ రూపీస్ దాకా ఉంటుంది.
సిక్స్త్ క్లాస్ అబవ్ పిల్లలకి అయితే, హైయర్ సెక్షన్ పిల్లలకి సిక్స్త్ క్లాస్ నుంచి అయితే, అలా నేను సిక్స్త్ క్లాస్ పైన పిల్లలకి ఒక ఫోర్ మెంబర్స్కి అయితే ట్యూషన్ చెప్పడం వల్ల వీళ్ళ టూ థౌజండ్తో పాటు నాకు ఒక ఇంకొక ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే నాకు యాడ్ అయ్యేది. అలా నాకు ఈ మనీ అనేది సేవ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మన వీడియోలో మన ఏదైతే కొన్నానో అది చూపిస్తాను. మ్యాక్సిమమ్ వన్ గ్రామ్ కాయిన్స్ అన్నీ ఒకేలా ఉంటాయండి. మళ్ళీ టూ గ్రామ్స్ తేడా ఉంటాయి. ఎందుకంటే టూ గ్రామ్స్ కాయిన్స్ ఏంటి అని అంటే మ్యాక్సిమం బాక్సెస్ షేప్లో దొరుకుతాయి, లేదా రౌండ్ షేప్లో దొరుకుతాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మనకు దొరుకుతూ ఉంటాయి. కానీ ఇందులో అయితే మాత్రము ఇందులో అయితే మాత్రము మనకి మ్యాక్సిమం ఇదే టైప్లోనే ఉంటాయండి. కాయిన్స్ అన్నీ ఇలాగే ఉంటాయి. మ్యాక్సిమం కాయిన్స్ అన్నీ ఇదే టైప్లో దొరుకుతాయి. ఇది త్రిబుల్ నైన్ అండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా చూడండి, ఇక్కడ త్రిబుల్ నైన్ అంటే ఇన్వెస్ట్మెంట్ మోడ్. ఆల్రెడీ మనము త్రిబుల్ నైన్ అంటే ఆర్నమెంట్ చేయించుకోవాలంటే ఏ టైప్ కాయిన్ తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ మోడ్కి అయితే ఏ టైప్ ఆఫ్ కాయిన్ తీసుకోవాలి అని చెప్పి కూడా వీడియో చేస్తున్నాము. సీక్రెట్ should be no అని చెప్పేసి మనము ఒక వీడియో చేస్తున్నాము, వీలైతే వన్స్ చెక్ చేయండి. ఇదేంటి అని అంటే ఇన్వెస్ట్మెంట్ మోడ్ కోసమే కాబట్టి మనము నేను ఒక కాయిన్ తీసుకున్నాను. ఇదేంటంటే వన్ మంత్లో ఏం తీసుకున్నది కాదండి, నాకు ఆ అమౌంట్ అంతా సెట్ అయ్యే అంతవరకు వెయిట్ చేసి తీసుకున్నదే. దీంట్లో అయితే నేను ఇంకేం అమౌంట్ అయితే యాడ్ చేయలేదు. ఏవైతే ఆ సేవింగ్ పర్పస్ కింద పక్కన పెట్టి పెట్టామో దాంతో మాత్రమే నేను ఈ కాయిన్ అయితే తీసుకున్నాను. ఇది ఎగ్జాక్ట్లీ వన్ గ్రామ్ అయితే ఉంది. యాక్చువల్లీ ఆ రోజు నేను బిస్కెట్లో పీసే కట్ చేయించుకుందామని అనుకున్నాను. బట్ ఏమైందనంటే రెడీగా లేదనమాట, రెడీగా లేదు. ఇంకా పెద్ద పెద్ద షాప్స్లో నేను మామూలుగా కాయిన్ అనేది కాయిన్ అనేది మనకి ఏ షాప్లో అయినా పెద్ద షాప్స్లో కూడా దొరుకుతుంది. కానీ బిస్కెట్ పీస్ కావాలంటే మాత్రం చిన్న షాప్స్లో అయితేనే కట్ చేసి ఇస్తారు వాళ్ళు. నేను అలా వెళ్ళి అడిగినప్పటికీ నేను మామూలుగా నార్మల్గా తీసుకుంటున్నా అన్న లేరు. సరే ఇక్కడ పెద్ద షాప్లో తీసేసుకుందాం, ఇంకా మనీ ఉంటే మళ్ళీ ఏదో ఒక ఖర్చు వస్తుంది అని చెప్పేసి ఇంక వెళ్ళైతే తీసేసుకున్నాను. ఇలా ఉందండి కాయిన్. ఇదైతే నేను just weekly five hundred rupees పక్కన పెట్టి మాత్రమే తీసుకున్నాను ఈ coin. Just five hundred rupees పక్కన పెట్టాను. ఇది నాకు టోటల్ కాయిన్ ఎంత అయింది అని ఎంత అయింది అని అంటే seven thousand and two hundred rupees అయిందండి. Seven thousand and two hundred rupees triple nine gold coin నాకైతే seven thousand and two hundred rupees అయింది. Seven thousand and two hundred rupees.
Seven thousand two hundred rupees అయింది అంతే. జస్ట్ ఒక five hundred rupees every month sorry every week పక్కన పెట్టుకోవడం వల్ల, every week five hundred rupees పక్కన పెట్టుకోవడం వల్ల, only five hundred rupees every week మనం పక్కన పెట్టడం వల్ల వన్ గ్రామ్ గోల్డ్ అయితే మనం తీసుకోవచ్చు. వన్ గ్రామ్ గోల్డ్ అయితే మనం తీసుకోవచ్చు. ఏదైనా అండి మనం చెయ్యాలి ఖచ్చితంగా అనుకుంటే ఏమో చెయ్యొచ్చు. ఇప్పుడు మనం గమనించుకోవచ్చు, ఆల్రెడీ మాకు నీడ్స్ ఖర్చులు సరిపోతున్నాయి అని చెప్పి ఆ ఖర్చుల్లో నుంచి కూడా మనం ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చు అనేది అయితే మనం గమనించుకోవాలి. ఇప్పుడు మనం ఏ విధంగా సేవ్ చేస్తే ఆ మనకి నిత్య అవసరాల నుంచి మనకు కావాల్సిన వాటి నుంచి కూడా మనము మనీ అయితే సేవ్ చేయొచ్చు. అదేంటి అని అంటే మన వీడియోస్లో ఒకసారి మీరు గమనించండి, ప్రతి ఒక్క వీడియోలో కూడా ఏదో ఒక సేవింగ్ మెథడ్ ఉంటుంది. అది మనం ఓన్లీ ఒక్క దాంట్లోనే అని కాదండి, ఎవ్రీథింగ్ ఒక ట్రావెలింగ్ విషయంలో కావచ్చు, లేదా మన ఏవైతే గ్రోసరీస్ ఉంటాయో వాటిల్లో కావచ్చు, లేదా మిల్క్లో కావచ్చు, పిల్లలకి చేసే స్నాక్స్లో, ప్రతి దాంట్లో కూడా మనం సేవ్ చేసుకోవడానికైతే ఒక ఆప్షన్ అయితే వెతుక్కోవాలి. వెతుక్కుంటే మనం ఈజీగానే సేవ్ చేయొచ్చు. నేనైతే పిల్లల ట్యూషన్ ట్యూషన్ కోసం అయితే అలానే పక్కన పెట్టేదాన్ని. ఏంటి అని అంటే వాళ్ళకి ఇప్పుడు ఎవ్రీడే స్నాక్స్ కావాలి, ఎవ్రీడే స్నాక్స్ కావాలి, స్నాక్స్కి ఎంత అవుతుంది దానికి తాలూకు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేదాన్ని అనమాట. స్నాక్స్ ఎవ్రీడే ఇంట్లో స్నాక్స్ ప్రిపేర్ చేసి, ఓకే నాకు మంత్లీకి వీళ్ళకి ఒక ఫైవ్ హండ్రెడ్ అవుతుంది స్నాక్స్, నేను ఇంట్లోనే అవన్నీ ఏమి కావాలో అవి తెచ్చుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల ఆ అమౌంట్ని అయితే పక్కన పెట్టి పెట్టుకునేదాన్ని వాళ్ళకి ట్యూషన్ ఫీజు కట్టడానికి. తర్వాత ఓకే ఇక్కడ స్టడీస్ బాగలేవు, మనం నార్మల్గా అయితే ఏం చేస్తాము, ఓకే స్టడీ బాగాలేదు ట్యూషన్ ఆపేయడంతో మనం ఏదైతే సేవ్ చేస్తూ ఉంటామో అమౌంట్, ఆ అమౌంట్ని కూడా ఆపేస్తాం అనమాట. ఎందుకనంటే మనం ట్యూషన్ ఆపేసాం కదా, ఇంకా మనకి ఇంకా సేవింగ్తో ఏం పని ఉంది, సేవింగ్ కూడా ఆపేద్దాము అని చెప్పేసి మనం అనుకుంటాం. ఎవరమైనా సహజంగా అయితే అలాగే అనుకుంటామండి. ఇంకేముంది మనం ట్యూషన్ ఆపేసాం కాబట్టి మన సేవింగ్ కూడా ఏముందిలే, మనం ఇంట్లోనే చెప్పుకుంటున్నాం కదా అని అనుకుంటాము. కానీ అలా అనుకోకూడదు. ఇప్పుడు మనం బయట ఒకరి చేత ట్యూషన్ చెప్పిస్తున్నప్పుడు వాళ్ళకి మనం అమౌంట్ ఎంత ఇదిగా అయితే పే చేసామో, ఇప్పుడు ఆ బాధ్యతను మనం తీసుకున్నాం కాబట్టి ఆ అమౌంట్ని మళ్ళీ అలాగే సేవ్ చేసుకోవాలి. జాగ్రత్తగా సేవ్ చేసుకొని ఇంకొక పర్పస్కి మనం అయితే యూస్ చేసుకోగలగాలి. ఇలాగే ప్రతి విషయంలో అండి. సపోజ్ మనకి ఇప్పుడు ప్రతిరోజు పెట్రోల్ ఛార్జెస్ అని చెప్పి మనం పక్కన పెట్టుకుంటున్నాం మన అమౌంట్ నుంచి. మనము ఆ రోజు ఏమైనా నడిచిపోయో లేకపోతే ఇంకో విధంగానో మనకు ఆ అమౌంట్ మిగిలింది, మిగిలినప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని మన దగ్గర దగ్గర ఏరియాస్కి ఏంటి అని అంటే ఆటో కాకుండా నార్మల్గా నడిచి వెళ్ళిపోగలుగుతాము. ఒక twenty rupees or thirty rupees మనం సేవ్ చేసాము.
దాన్ని ఏం చేస్తామనంటే, అబ్బా ట్వంటీ రూపీస్ మిగిలింది కదా మనకేముందిలే దానికి ఏదో ఒకటి చేసేస్తాం. అలా చేయకూడదండి. ఆ ట్వంటీ రూపీస్ అయినా సరే పక్కన పెట్టుకోవాలి, ఇంకొక అవసరానికి మనం వాడుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా వన్ రూపీ అయినా సరే టూ రూపీస్ అయినా సరే మనం జాగ్రత్తగా ఎప్పుడైతే ఖర్చు పెడతామో, లా ఆఫ్ అట్రాక్షన్ అండి, యూనివర్స్ కూడా మనం ఎప్పుడైతే రూపాయిని జాగ్రత్త చేసుకుండం మొదలు పెడతామో మన యూనివర్స్ అంటే గాడ్ ఏంటంటే యూనివర్స్ చేత మనకి దాన్ని డబల్ అయ్యి మన దగ్గరికి వచ్చేటట్టు చేస్తుంది అనమాట. ఇది నాకు తెలిసిన కొన్ని రూల్స్. మనం ఒక వీడియోలో లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కూడా మాట్లాడుకుందామండి. అంటే మనం ఏదైతే మనము కోరుకుంటామో గాడ్ యూనివర్స్ ద్వారా మనకి దాన్నే జరిగేలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు నేను సేవ్ చేయాలి, ఒక కాయిన్ కొనుక్కోవాలని, మీ గోల్డ్ కాయిన్ కొన కొనుక్కోవాలని మన మనసులో అనుకుంటూ దానికోసం మీరు సేవింగ్ మొదలు పెడితే ఇంకా మీకు బోల్డ్ అని సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్స్ పెరుగుతాయి, మనీ వచ్చే విధానం కూడా పెరిగి గాడ్ ఏంటి అని అంటే యూనివర్స్ ద్వారా మనకి ఇంకా హెల్ప్ చేసి మన కోరికని ఇంకా త్వరగా ఫినిష్ చేసేటట్టు చూస్తారండి. ఈ వీడియో మీకు ఏమైనా యూజ్ అయ్యి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.